శీతాకాలంలో మామిడి తోట వచ్చి మనకి పూత దశలో ఉంటుంది. ఈ పూత దశలో సస్యరక్షణ చర్యలు తీసుకున్నామంటే వచ్చే వేసవి కాలంలో అధిక దిగుబడిని తీసుకోగలుగుతాము. ఈ శీతాకాలంలో ఏదైనా నిర్లక్ష్యం చేశామంటే మామిడి తోటకి ఎక్కువ పురుగులు తెగులు ఆశించి చాలా నష్టం వాటిల్తుంది. పురుగులు అనేవి ఎక్కువగా ఈ ఈ టైంలో తేనె మంచి పురుగులు బెడద అనేది ఎక్కువగా ఉంటది. ఈ తేనె మంచి పురుగుల యొక్క పిల్ల పురుగులు, తల్లి పురుగులు అనేవి పూత మీద ప్లస్ కాయల మీద, ఆకుల మీద ఉండి గుమ్ములుగా చేరేసి రసాన్ని పీల్చుకుంటాయి. ఎక్కడ రసాన్ని పీల్చుకుంటాయో అదే పూకొమ్మల మీద, ఆకుల మీద, కాయల మీద తేనె లాంటి మంచు పదార్థాన్ని విసర్జిస్తారు. ఈ తేనె మంచు పదార్థానికి సూటిమోల్ శిలీంధ్రం అనేది అట్రాక్ట్ అయిపోయి దాని మీద గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది. దీనివల్ల మనకి పూత, కాయ నలుపు రంగులోకి వచ్చేస్తుంది. దీనివల్ల కిరణజన్య సమయక్రియ ఆగిపోతుంది, మనకి ప్లాంట్ అనేది బలహీనంగా తయారైపోతుంది, పూత రాలిపోతుంది, అలాగే పిందెలు కూడా రాలిపోవడం అనేది జరుగుతుంది. దీన్ని మనం సమర్థవంతంగా నివారించుకోకపోతే ఇరవై నుంచి ఎనభై శాతం పంట అనేది నష్టానికి గురవుతుంది. దీని నివారణ కోసం మనం మొదటగా పూ దశలోనే imidacloprid point three M L litre నీటి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా మనకి పూత మొగ్గ పూత దశలో మనము thiamethoxam point three grams per litre of నీటి కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల ఈ తేనె మంచు పురుగు అనేది సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే ఈ తేనె మంచు పురుగులే కాకుండా మనం ఈ సీజన్ లో ఎక్కువగా పిండి నల్లి ప్రాబ్లం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. ఈ పిండి నల్లిని ఎలా గుర్తిస్తారంటే మనం ఈ కొమ్మల మీద, పూ కొమ్మల మీద చూసామంటే ఒక తెల్లని పదార్థం కప్పినట్టుగా ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకి పిండి నల్లి. ఈ పిండి నల్లి ఆశించిన మొక్కలకి నుంచి ఆశించే ఈ మొక్కల నుంచి రసాన్ని పీల్చడం వల్ల ఈ మొక్కలు అనేవి బలహీనంగా అయిపోతాయి. ఆ పూత కూడా నల్లబడ్డం అనేది జరుగుతుంది, కాత అనేది రాదు. సో ఈ పిండి నల్లిని ఎలా నివారించుకుంటాము అంటే మనం ఈ డిసెంబర్ నెలలో మన చెట్టు చుట్టూ ఇరవై సెంటీమీటర్ల మందమున్న పాలిథీన్ షీటును చెట్టు చుట్టూ కట్టడం వల్ల ఈ తల్లి పురుగులు ఏం చేస్తాయంటే మనకి మట్టిలో గుడ్లు పెడతాయి. అక్కడ పొదిగిన పిల్ల పురుగులు అనేవి చెట్టు మీదకి రావడకుండా మనం నివారించడం కోసం ఈ పాలిథీన్ షీట్ అనేది చెట్టు చుట్టూ కట్టడం జరుగుతుంది అనమాట. షీట్ కి జిగురు లాంటి పదార్థం ఉంటుంది కాబట్టి ఈ పిల్ల పురుగులు అనేవి షీట్ కి అనేవి అతికిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. లేకపోతే ఇమిడాక్లోప్రిడ్ అనే కెమికల్ కూడా మనం పాయింట్ త్రీ ఎంఎల్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకొని కూడా ఈ పిండి నల్లి బెడద అనేది తగ్గించుకోవచ్చు. ఇదే కాకుండా మనకి తామర పురుగులు, ఈ తామర పురుగులు కూడా మనకి పూత దశలో పంటని, మామిడి తోటని బాగా ఆశించి నష్టం చేస్తాయన్నమాట. ఈ తామర పురుగులు ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనకి వినపడుతుంది ఏంటంటే నల్ల తామర పురుగులు. ఈ నల్ల తామర పురుగు బెడద అనేది ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా అవుతుంది. నల్ల తామర పురుగులు ఎలా గుర్తిస్తామంటే ఈ పురుగులు అనేవి నలుపు రంగులో చాలా చిన్నవిగా ఉంటాయి. పూత నుంచి కాయల నుంచి గోకి రసాన్ని చీల్చడం వల్ల అక్కడ మనకి బ్రౌన్ కలర్ ప్యాచెస్ అనేవి డెవలప్ అవుతాయి అన్నమాట. వాటిని మనం రాతి మంగు అంటారు. ఇవి ఎక్కడి నుంచి అయితే రసాన్ని పీల్చడం స్టార్ట్ చేస్తాయి, అది ఆకుల నుంచి స్టార్ట్ చేస్తే ఆకులు అనేవి వంకర తిరిగిపోతాయి. అలాగే పూత అనేది మాడిపోయి నలుపు రంగులోకి మారి రాలిపోవడం జరుగుతుంది. అదే పిందెల నుంచి రసం పీల్చడం స్టార్ట్ చేస్తే పిందెల మీద మంగు అనేది అభివృద్ధి చెందుతుంది అనమాట. దీనివల్ల రేట్ అనేది తగ్గిపోతుంది మార్కెట్ లో. దీన్ని తామర పురుగులు నివారించుకోవడానికి మొదట మనం ఏం చేయాలంటే మనకి స్టిక్కీ ట్రాప్స్, జిగురు అతుకు డబ్బాలు అనేవి ఉంటాయి. వీటి బ్లూ కలర్ ఉన్న వాటిని ఒక పది నుంచి పదిహేను ఒక ఎకరానికి పెట్టుకుంటే ఈ తామర పురుగులు అనేది నివారించుకోవచ్చు. అలాగే మనకి స్పైనోజార్ కెమికల్ కూడా దొరుకుతుంది. Point two M L per litre of నీటిలో కలిపి కూడా పిచికారీ చేసుకోవచ్చు. లేదా lambda cyhalothrin zero point zero five M L litre నీటి కలిపి కూడా మనం పిచికారీ చేసుకొని ఈ తామర పురుగులు బెడద నుంచి మన మామిడి తోటని కాపాడుకోవచ్చు. ఇదే పురుగులు కాకుండా కొన్ని తెగులు కూడా మనకి శీతాకాలంలో మామిడి తోటని బాగా ఆశించి నష్టం చేకూరుస్తాయి. ఈ తెగులు మొదటగా మనం మాట్లాడుకోవాల్సింది వచ్చేసి మసిమంగు తెగులు. ఈ మసిమంగు తెగులు అనేది ఎలా ఉంటుందంటే మనకి చెట్టు అంతా నలుపు రంగులోకి, పూత అనేది నలుపు రంగులోకి బూడిదలాగా మారిపోవడం అని జరుగుతుంది. మసిమంగు తెగులు అనేది రావడానికి మేజర్ కారణం మన పురుగులు అనమాట. ఇప్పటిదాకా మనం చెప్పుకునే తేనె మంచు పురుగులు, పిండి నల్లి పురుగులు అనేవి చెట్ల నుంచి రసాన్ని తీసుకునేటప్పుడు ఆ తేనె మంచు రిలీజ్ చేయడం వల్ల దాని మీద ఈ నలుపు రంగు శిలీంద్రం అనేది అవుతుంది. మనం మసిమంగు నివారణ చేసుకోవాలంటే మొదటగా మనం తేనె మంచు పురుగులకి, పిండి నల్లికి కంట్రోల్ చేసుకోవడానికి పురుగు మందులు పిచికారీ చేసుకోవాలి. ఈ పురుగులు నివారించడం వల్ల ఆటోమేటిక్ గా మనకి మసిమంగు తెగులు అనేది తగ్గిపోతుంది. కానీ కొన్ని సందర్భాలలో ఈ అకాల వర్షాలు వచ్చినప్పుడు మనకి ఫిబ్రవరిలో గానీ మార్చిలో గానీ హ్యూమిడిటీ పెరగడం వల్ల మనకి మసిమంగులు అనేది కూడా బాగా స్ప్రెడ్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. అలాంటి టైంలో మనము గంజి ఒక రెండు శాతం గంజి నీళ్ళతోటి మనము పిచికారీ చేసుకున్నామంటే కూడా మన ఈ మసిమంగు తెగుల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మసిమంగులు తెగులు కాకుండా ప్రాబ్లం వచ్చేది బూజు తెగులు. బూజు తెగులు కూడా మనకి ఈ సీజన్ లో మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటది. ఈ బూజు తెగులు అనేది ఎలా ఉంటుందంటే పూత మొత్తం కూడా తెల్లటి పదార్థంతో కప్పబడి ఉంటది అనమాట, బూజులాగా కనపడుతూ ఉంటది. ఈ బూజు తెగులు వ్యాపించిన కొమ్మలు అనేవి మొత్తము ఎండిపోవడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మనకి పిందె కట్టదు. కంట్రోల్ సమర్థంగా కంట్రోల్ చేసుకోవడానికి ఎగ్జాకోనజోల్ తోటి స్ప్రే చేసుకోవచ్చు. లేదా నీటిలో కరిగే గంధకంను మూడు గ్రాములు పర్ లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకుంటే కూడా ఈ బూజు తెగులు అనేది మనము నివారించుకోవచ్చు. మచ్చ తెగులు, ఈ పూ కొమ్మల మీద చిన్నటి నలుపు రంగులో ఉన్న మచ్చలు ఏర్పడతాయి. అక్కడి నుంచి మనకి మొత్తం పూత అనేది నలుపు రంగులోకి మారిపోతుంది అనమాట. దీన్ని కానీ మనం కరెక్ట్ టైంలో ఫంగిసైడ్స్, శిలీంద్ర నాశనాలు స్ప్రే చేసుకోకపోతే క్రాప్ అనేది దిగుబడి తగ్గిపోతుంది. దీనికోసం కూడా మనం నీటిలో కరిగే గంధకాన్ని మూడు గ్రాములు లీటర్ నీటి కలిపి పిచికారి చేసుకున్నా కూడా ఈ మచ్చ తెగులు అనేది నివారించుకోవచ్చు. ఈ శీతాకాలంలో ఈ సస్యరక్షణ చర్యలను జాగ్రత్తగా తీసుకుంటున్నామంటే మనము వేసవి కాలంలో వచ్చే మన మామిడి పండ్ల దిగుబడిని పెంచుకోవచ్చు. ధన్యవాదాలు.